ఇంటర్ విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేపడుతున్నామన్నారు జిల్లా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ జగన్మోహన్. Karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన ఇంటర్ పరీక్షల నిర్వహణ కోసం తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రారంభమై మార్చి పదహారవ తేదీ వరకు కొనసాగనున్నాయన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష కొనసాగుతుందన్నారు. పదహారు వేల ఐదు వందల తొంభై మంది విద్యార్థులు ప్రథమ సంవత్సరం, పదహారు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులు ద్వితీయ సంవత్సరం, మొత్తం ముప్పై మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. వీరి కోసం యాభై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. పరీక్షా సమయంలో నిరంతరం విద్యుత్ సరఫరా చేయాలని విద్యుత్ అధికారులను, పరీక్షా వేళల్లో విద్యార్థులు ఇబ్బందులు పడకుండా బస్సులు నడపాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించామన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద జిరాక్స్ కేంద్రాలను మూసివేయడంతో పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయాలని రెవెన్యూ అధికారులకు సూచించామన్నారు. విద్యార్థులు ఒక్కరోజు ముందు పరీక్షా కేంద్రాన్ని సందర్శించి అడ్రస్ సరిగ్గా ఉందో లేదో తెలుసుకోవాలన్నారు. పరీక్షకు గంట ముందే కేంద్రానికి చేరుకోవాలని, నిర్ణీత సమయం తర్వాత నిమిషం ఆలస్యంగా వచ్చినా పరీక్షా కేంద్రంలోకి అనుమతించబోమని తెలిపారు.
ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మార్చి పదహారు వరకు జరగబోతున్నాయి. karimnagar జిల్లాలో ముప్పై మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాయబోతున్నారు. అందుకు గాను మొత్తము యాభై ఆరు సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో karimnagar టౌన్లోనే ముప్పై ఐదు, మిగతా తొమ్మిది మండల హెడ్ క్వార్టర్స్లో పదమూడు, టోటలు యాభై ఆరు సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కలెక్టర్ మరియు అడిషనల్ కలెక్టర్ గారు ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసి పరీక్షల నిర్వహణకు గాను సహకరించవలసిన ఎనిమిది డిపార్ట్మెంట్లతో సమావేశాలు ఏర్పాటు చేసి అందుకు గాను ఈ యొక్క ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించడం జరిగింది. టౌన్లో కూడా పరీక్ష కేంద్రం వద్ద ఎలాంటి ఈ యొక్క జిరాక్స్ మిషన్లు ఉండొద్దని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఆల్రెడీ సర్క్యులర్ ఇష్యూ చేసిండ్రు.